నిర్లక్ష్యపు మనిషి ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాను రోడ్డున పడేస్తే ఆ చిన్న తప్పు ఒక మూగజీవం జీవితాన్నే నరకంలా మార్చేస్తుంది. ఈ రోజు మన Buchireddypalemలో జరిగిన మరో సంఘటన చూస్తే గుండె పగిలిపోతుంది. ఆకలి కోసం ఏదో ఆశపడి ఆ కుక్క ఒక ప్లాస్టిక్ డబ్బాలో మొహం పెట్టింది. కానీ బయటకు తీయలేక ఇరుక్కుపోయింది. ఊపిరాడకుండా ఎంత యాతన పడుతుందో చూసిన వాళ్ళందరి కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఇలా ఎన్ని జంతువులు మన నిర్లక్ష్యానికి బలైపోతున్నాయో చూడండి. మొన్న కూడా ఒక డాగ్ ఇలానే డబ్బా ఇరుక్కుని పోయింది. దాన్ని ఇప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. ఎవరైనా పట్టుకుందామంటే దగ్గరికి రాక దిక్కు తోచకుండా భయంతో తిరుగుతూ ఉన్నాయి. మేము ప్రయత్నిస్తున్నాము, ఆ ఏరియా వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు, కానీ దొరకటం లేదు. మనిషి నిర్లక్ష్యం, కానీ బాధ మాత్రం ఈ మూగజీవాలక. మన చేతుల్లో నుంచి పడిపోయే ప్లాస్టిక్ గాజు డబ్బాలు, వీటితో ఎన్ని జంతువులు రోజు ఇలాంటి బాధపడుతున్నాయో చూడండి. దయచేసి ప్లాస్టిక్ వస్తువులు రోడ్డుపై పడేయకండి. ఆ ఒక్క జాగ్రత్త అనేక మూగజీవాల ప్రాణాలు కాపాడుతుంది. ఈ పోస్ట్ చూస్తున్న ఎవరైనా సమీపంలోని యానిమల్ రెస్క్యూ టీం లేదా ఎన్జిఓ స్పందించి ఈ కుక్కకి సహాయం చేయాలని మనవి. ఒక ప్రాణం రక్షించడమే పెద్ద పుణ్యం. ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసేయండి.